Narasimha Lakshmi Narasimha.
Antarvedi Shri Lakshmi Narasimhaswamy వారికి భీష్మ ఏకాదశి పర్వదినాల్లో జరిగే కళ్యాణోత్సవాలు నయనానందకరం. 9 రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవాలను రంగరంగ వైభవంగా జరుపుతారు. మరునాడు భీష్మ ఏకాదశి నాడు రథయాత్రను నిర్వహిస్తారు. ఏకాదశి నాడు రథోత్సవం జరుగుతుంది. ఆ విశేషాలేంటో పరిశీలిద్దామా?
సిరి Narasimhula కళ్యాణం చూతమురారండి, లక్ష్మీ Narasimhula వైభోగం చూడగరారండి. అద్భుత రూపుడు శ్రీ Narasimhudu, శ్రీ Narasimhudu, క్షీరాబ్ది కన్యా శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి నవదంపతులై నిలచేవైనం, నవదంపతులై నిలచేవైనం, అఖిల జగాలకు అదే వైభోగం కళ్యాణం చూతమురారండి.
కృతయుగం ఆరంభంలో సాక్షాత్తు బ్రహ్మరుద్రయాగం చేయడానికి వేదికగా ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసి యాగరక్షణకు నీలకంఠేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి యాగాన్ని పూర్తి చేసిన మహాధామమిది. బ్రహ్మకు యజ్ఞవేదిక అయినందువల్లే ఈ ప్రాంతం అంతర్వేదికగా ఏర్పడి కాలక్రమంలో అంతర్వేదిగా మారింది. నీలకంఠేశ్వరుడు లక్ష్మీ Narasimhuni క్షేత్రపాలకునిగా కొలువు తీరిన విశిష్ట క్షేత్రమిది.
భక్తులు అనంతరం క్షేత్రపాలకుడు నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయానికి బయలుదేరుతారు. ఆలయ ప్రాంగణంలో అలనాటి కాలానికి చెందిన నందీశ్వరుని విగ్రహం గర్భాలయంలో స్వామివారికి ఎదురుగా దర్శనమిస్తుంది. గర్భాలయంలో నీలకంఠేశ్వర స్వామివారి దివ్యమంగళ లింగరూపాన్ని దర్శించుకుని హరహర మహాదేవ శంభో శంకర ఓం నీలకంఠేశ్వర స్వామియే నమః అంటూ భక్తితో ప్రణమిల్లుతారు. అనంతరం ఇదే ఆలయంలో ఉన్న పార్వతీ అమ్మవారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, విఘ్నేశ్వరుని, దుర్గా అమ్మవారిని భక్తితో దర్శించుకొని తరిస్తారు.
శ్రీ నీలకంఠేశ్వర స్వామివారిని దర్శించుకున్న భక్తులు అనంతరం అశ్వరూఢాంబిక అమ్మవారిని దర్శించుకుని తరిస్తారు.
స్వామివారి కళ్యాణానికి వచ్చి Antarvedi తీర్థంలో పాలు పంచుకునే భక్తుల ఆనందం అంతా ఇంతా కాదు.
ఒక విధమైన ప్రశాంతత చేకూరుతుందనే ఉద్దేశంతో ఈ దేవాలయం సందర్శించాను.
Antarvedi లక్ష్మీ Narasimha స్వామిని చూసి చాలా ఆనందం పొందాం, చాలా ఆహ్లాదంగా ఉంది.
ఇక్కడ స్వామివారిని మేము దర్శించుకుని వెళ్ళటం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ గోదావరి సంగమంలో కలిసే సాగర సంగమం అన్నది కూడా ఇక్కడ ప్రత్యేకత అండి. అది చూడటానికి కూడా వస్తాము.
స్వామివారు చాలా బాగున్నారు. చాలా మహత్యం గల స్వామి అని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది గుడికి వచ్చినందుకు.
ఈ దేవాలయంలో స్వామివారి యొక్క విశిష్టతను పునస్కరించుకొని ప్రతిరోజు ఉదయం 10 గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సుదర్శన హోమం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సామాన్య భక్తులకు అనుకూలంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈరోజు జరిగే కళ్యాణ మహోత్సవం కార్యక్రమానికి దేశం నలుమూలల నుండి కూడా ఎంతో ఆసక్తిగా ఈ కళ్యాణం తిలకించడకు వస్తారు. కాబట్టి వారందరికీ కూడా ఏ అసౌకర్యం కలగకుండా అందరికీ కూడా సౌకర్యం కలిగేటట్టు ఏర్పాటు చేస్తున్నాము. అందరి సహకారంతో ఈ గుడిని దినదినాభివృద్ధి చేయటానికి ఎంతో ప్రాముఖ్యత వారు ముందుకు వస్తున్నారు. వారందరి సహకారంతో ఈ గుడిని ఎంతో అభివృద్ధి చేయాలని సంకల్పించి ఉన్నాము.
ప్రహ్లాదుని భక్తికి మెచ్చి కైవల్య సిద్ధిని ప్రసాదించిన కరుణామయుడు Narasimha స్వామి. ఆశ్రిత జనరక్షకుడిగా, లోకరక్షకుడిగా పూజలందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.